హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends అందరూ బాగున్నారా? ఈరోజు నేను సింపుల్ అండ్ టేస్టీ వంకాయ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ వంకాయ చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, పావు కిలో వంకాయలు అయితే తీసుకున్నాను, అరకిలో చికెను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తీసుకున్నానండి. ఈ వంకాయ చికెన్ కర్రీ ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను మీకు. చూడండి, స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఈ నూనె అయితే కాగాలి. చూడండి, నూనె అయితే కాగింది కదా. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం.
ఉల్లిపాయలు నూనెలో ఎంత వేగితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేగుతున్నాయి కదా. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. అలానే సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుందామండి. అలానే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇలా వేయడం వల్ల వంకాయ ముక్కలు కండ్రెక్కవండి. ఈ టమాటా వంకాయలు తొందరగా మగ్గిపోతాయి. చూడండి, నేనైతే రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకొని మూత అయితే పెట్టుకుందామండి. ఈ వంకాయ ముక్కలు టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టుకుందామండి.
చూపిస్తాను.
మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను, చూద్దామండి. చూడండి, వంకాయలు టమాటాలు అయితే సాఫ్ట్గా మగ్గినాయి కదా. మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడే నేనైతే వంకాయ ముక్కలు ముందుగా నూనెలో ఫ్రై చేశాను కదండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే ఇందులో పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు నూనెలో అయితే మగ్గనిద్దామండి. మనం వేసుకున్న చికెన్ నుండి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు ఇదైతే మూత పెట్టుకుందాము. ఇది మగ్గిన తర్వాత అయితే నేను మీకు చూపిస్తాను. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిసేలాగా మొత్తం కలుపుకొని అయితే మూత పెట్టుకుందామండి. చూద్దామండి ఒకసారి. చూడండి, చికెన్ నుండి వాటర్ అయితే సపరేట్ అయినాయి కదా, ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇదైతే కలుపుకున్నాం కదా. ఇందులోనే కూరకు సరిపడా కారం అయితే వేసుకుందాము. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి. ఇది మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి.
చూడండి, కలుపుకున్నాం కదా, ఇందులోనే కూరకు సరిపడా వాటర్ అయితే వేసుకుందామండి. ఈ వాటర్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. మనం పోసిన వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఈ కర్రీని అయితే ఉడకనిద్దాము. ఇదైతే కలుపుకొని మూత అయితే పెట్టుకుందామండి. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయి దగ్గరగా అయ్యేంత వరకు ఇదైతే ఉడకనిద్దాము. మూత పెట్టుకుందామండి. దగ్గరగా అయిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇదైతే ఉడుకుతుంది కదా, ఒకసారి కలుపుకుందాము. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకుంటే అడుగు మాడిపోతుంది. చూడండి, ఇంకొద్దిగా దగ్గరగా అవ్వాలి, ఎగరనిద్దామండి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత దగ్గరగా అయిన తర్వాత గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇది రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుందాము. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇదైతే ఉడుకుతుంది కదా, ఒకసారి కలుపుకుందాము. చూడండి, వాటర్ మొత్తం ఎగిరిపోయి గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది కదా. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కొత్తిమీర వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా కూర అయిపోయిన తర్వాత కరివేపాకు కొత్తిమీర రెండు కలిపి ఒకసారి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. నా దగ్గర అయితే లేదు, నేను అందుకే వేసుకోలేదండి కొత్తిమీర. చూడండి, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది కదా. ఇది రైస్కైనా చపాతీకైనా సూపర్గా కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you friends, bye.